ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథమును ఆధారం చేసుకొని దేవుని సన్నిధికి వద్దాము. ప్రభువా అని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. మా హృదయాలు నీ వైపుకు ఎత్తుకుంటున్నాము, తిప్పుకుంటూ ఉన్నాము. ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని ఆదరించి భద్రపరచమని, నీ కృపలో నడిపించమని, ఈ ధ్యానములో మాకు సహాయం చేయమని యేసు పరిశుద్ధనామం బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క వాక్య భాగములో ప్రాముఖ్యమైన సంగతి మనము ఆలోచన చేసినప్పుడు హెబ్రీలకు రాసిన పత్రికలో 2వ అధ్యాయము 10వ వచనములో ఇలాగూ వ్రాయబడి ఉంది. ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నాయో. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచూ ఉన్నవో. ఈ మాట మనము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ప్రభు కృప మనకు, ఆయన సహాయము మనకు కావాలి. ఎందుకనగా అర్థం చేసుకోవడానికి, మనము అర్థం చేసుకోవడానికి తగినంత జ్ఞానవంతులము కాదు కాబట్టి. ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నాయో, ఎవని వలన సమస్తమును కలుగుచూ ఉన్నవో. ఎంత ఆశ్చర్యమండి ఈ మాట. ఒక్కసారే ఒక్క నరుని పుట్టించి ఆ నరునే నువ్వు ఇలాగే జీవించు, ఇక్కడే ఉండు అని చెప్పలేదు. నరులు పుడుతూనే ఉన్నారు, పుడుతూనే ఉన్నారు. అలాగే ఆయన స్వారూప్యము ధరించుకున్నవారు ఈ లోకంలో నిండుతూ ఉన్నారు. అది జరుగుతూనే ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. అది ఆయన దయా సంకల్పము. ఆ దయా సంకల్పములో ఆ ప్రభువు మనలను ఆయన జగత్ పునాది వేయబడక మునిపే మనల్ని ఆయన చూచి ఉన్నాడు. ఆయన మనలను ఎరిగి ఉన్నాడు.
అమ్మ గర్భములో ఇంకా పిండాకృతి కాకమునుపే మన గురించి ప్రభుకు తెలుసు. అందువల్ల ఆయనకే మహిమ కలుగునుగాక. ఎవని వలన సమస్తమును కలుగుచున్నాయో ఆ దేవునికే మహిమ. ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచూ ఉన్నారు. మన యొక్క డెస్టినేషను, మన యొక్క ఈ లోకములో జీవించుచూ ఉన్న విధానము, ఈ జీవన శైలి, మన కష్టము, శ్రమ, వేదన, ఉద్యోగాలు, చదువులు, వ్యాపారాలు, ఆ యొక్క వ్యవసాయం, అన్ని రకరకాల రంగాల్లో జీవించున్న మనము ఇది అసలైన జీవితం కాదు, కానీ శాశ్వతమైన జీవితం ఒకటి ఉంది. అదే మహిమ. ఆ మహిమలోకి మనము చేరవలసిన వారమై ఉన్నాము. అందువల్లనే ప్రసంగిలో అంటాడు, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. హల్లెలూయా. అది మన గృహము, మన ఆత్మకు కలకాలము నివసించవలసిన స్థలం అది. ఇంకా దాని గురించి మనమంతా వివరణలోకి వెళ్ళం, కానీ సమస్తమును ఆయన మూలంగా కలుగుచూ ఉన్నాయి. ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్, ఇంకా జరుగుతూ ఉంది, కొనసాగుతూ ఉంది అని అర్థమిస్తూ ఉంది. కాబట్టి కొనసాగుతూ ఉన్న ఈ సృష్టి కార్యక్రమంలో భాగంగానే మనము ఉన్నాము. ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచూ ఉండగా, నా ప్రియమైన వాళ్ళారా, వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుటకు ఆయనకు తగును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ విధంగా ఈ రాజ్యము, దేవుని యొక్క పరలోక రాజ్యములోకి, ఆ మహిమలోకి చేరుటకు ప్రభు మనకు విధించిన దినములు, ఆ మహిమను అందుకొనుటకై ఆ ప్రభు మనలను ఆయన సన్నిధికి మహిమకు అర్హులుగా పిలుచుచూ ఉన్నాడు. అందువలన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచూ ఉండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట. యేసుక్రీస్తుతో కూడా శ్రమ పడిన యెడల ఆయన తోటి వారసులము.
కాబట్టి ఆ ప్రభువుని అంగీకరించినప్పుడు ఆయన కుమారత్వం వస్తుంది. మరి ఆయన తోడి వారసులంగా ఉన్నప్పుడు ఆయనతో శ్రమ పడాలి. ఇది దేవుని యొక్క నిర్ణయము. నా ప్రియమైన వాళ్ళారా, It became him for whom are all things and by whom are all things, in bringing many sons unto glory, to make the captain of their salvation perfect through sufferings. తోటి వారసత్వము అనగా దేవునితో శ్రమపడుట. ఈ రోజున ప్రభు గొప్ప పిలుపును ఇచ్చి ఉన్నారు. 11వ వచనము చూసినప్పుడు హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనము ఇంకా అద్భుతమైన పిలుపు. ప్రభువు ఏ విధంగా ఈ మానవులను పిలుచుచూ ఉన్నాడు? రెండు భాగాలుగా విభజించి ఉన్నారు. ఒక భాగము పరిశుద్ధ పరుచు వారికిని, ఎవరు పరిశుద్ధ పరచుటకు ప్రయాసపడుతున్నారు. రెండోది పరిశుద్ధ పరచబడు వారికి, ఇంకా వారు పరిశుద్ధపరచబడలేదు అని అర్థం. కాబట్టి ఇద్దరూ ఉన్నారు. కానీ వీరిద్దరికీ కూడా మూలమైన వాడు ఆ ప్రభువే. అందరికీ ఒక్కటే, అందరికీ ఒక్కడే మూలము. ఈ హేతువు చేత వారిని ఆయన ఎవరు పిలుస్తున్నారు? యేసుక్రీస్తు ప్రభు ఏమని పిలుస్తున్నాడు? సహోదరులని. అబ్బా, ఎంత సంతోషమండి! వారిని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడుట లేదు. ఎందుకనగా ఆయన తన రెండు చేతులు చాపి అందరినీ ఆహ్వానించుచూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మనము ఆయన కుమారులుగాను కుమార్తెలుగాను మనము ఆయన పిలుపుని అందుకుంటే మనం పరిశుద్ధ పరచబడతాము. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధ పరచబడుచూ ఉన్న వారికి దేవుడు సహోదరులు, సహోదరి అని పిలుస్తున్నారు. అందువలన కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, మొదటి కొరింథీయులు 6 16 నుంచి చదివినప్పుడు, నేను వారిలో నివసిస్తాను, నేను వారి దేవుడనై ఉందును, వారు నాకు కుమారులు కుమార్తెలు అయి ఉందురు. ఎవరండి? వారి పేర్లు ఏమైనా పెట్టాడా ప్రభు? ఎవరి లోపల ఆయన నివసించాలని ఆశపడుతున్నాడు? ఇష్టపడిన వారికే, విశ్వసించిన వారికే, ఆయనను ఆహ్వానించిన వారికి మాత్రమే. కుమారత్వము కుమారులుగాను కుమార్తెలుగాను అంగీకరించుటకు ఆయన ఇష్టపడుచు. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. నా ప్రజలు ఎవరండి? ఈ లోకములో ఉన్నవారు ఆయన ప్రజలు. అందుకోసమే ఆయన ప్రజలుగా ఉండుటకే ఆ ప్రభు దిగి వచ్చి ఉన్నాడు. అబ్రహాము మన పితరుడు, ఆయన యొక్క వారసత్వంలో జన్మించిన ఆ యూదా గోత్రములో నుండి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత మంచి పిలుపిది. కాబట్టి మనము జీవము గల దేవుని యొక్క ఆలయమై ఉన్నాము. మన లోపల ఆయన ఉండాలి అన్న ఆశ, ఇష్టము ఉంటేనే ఆయన ఉంటాడు. మన హృదయం లోపలికి వస్తారు, జీవిస్తారు, మనతో సహవాసం చేస్తారు. ఇదిగో తలుపునొద్ద నిలబడి తట్టుచూ ఉన్నాను, ఎవరైనా నా స్వరం విని, ప్రకటన గ్రంథం 3:22, నేను వారిలోకి వచ్చి వారితో కూడా భోజనము చేతుము. అనగా సహవాసము, ఆయన సహవాసము, ఆయన పరలోక మన్నా, అనగా జీవము కలిగిన జీవవాక్యము, జీవము కలిగిన జీవజల ఊటల చేత నీకు ఆయన తృప్తిపరుస్తారు, నీతో సహవాసము చేస్తారు. అందరూ ఆహ్వానితులే. అందరినీ ఆయన కుమారులుగాను కుమార్తెలుగానే పిలుచుచూ ఉన్నాడు. ఇష్టపడిన వారే అంగీకరిస్తారు. ఏ మాత్రము కూడా భేదం లేదు. కాబట్టి ఏ మాత్రము భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఈ మహిమ అందరూ పొందుకోవాలి. ఈ మహిమ అందరూ పొందుకోవాలన్న ప్రయాసతోనే సశరీరుడుగా ఈ లోకములకు వచ్చిన మహాప్రభు. కాబట్టి ఈ లోకములో మనము జీవించినది, జీవించుచూ ఉన్నది, జీవించబోచూ ఉన్నది కొద్ది కాలమే. కానీ యుగాయుగాలు ఎన్నో యుగాలు మనము లెక్క పెట్టలేనన్ని కలకాలము ఆ ప్రభుతో సహవాసం చేయాలి. ఆ ప్రభు ఉన్న చోటులో మనము కూడా ఉండాలి. ఆ మహిమలో మనము గొప్ప సంతోషం అనుభవించాలంటే ఈ వాక్యమును హృదయం తెరిచి అర్థం చేసుకోవాలి. మనస్సు పెట్టి అర్థం చేసుకుంటే గొప్ప భాగ్యమును మిస్ అవ్వరు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాల సమయమందు ప్రభు మనల్ని పిలుచు ఈ పిలుపును మనము హృదయము విప్పి, మనస్సు విప్పి, చెవి తెరుచుకొని ఆలోచనతో వాక్యమును విని విశ్వసించిన ఎడల మేలు పొందుతాం. అట్టి మేలు మన జీవితములకు ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రభు మనతో ఉండునుగాక. ఆలోచన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం ఒక్కసారి. మహాప్రభువా, నీ ప్రియులు భక్తులు కొద్దిమందిగా చేరి నాయన మేము నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. నీ వాక్యము దివ్య వాక్యము, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న వాక్యము. నా ప్రభు, ఈ వాక్యమును బట్టి నీ జీవపు వెలుగులోకి వస్తున్నాము. ఇంకా మేము ఏమైనా నిన్ను దుఃఖపెట్టి ఆయాసపెట్టి నాయన ఇంకా మేము నిన్ను అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటే, మా జీవితాలు నాయన మేలు పొందలేని స్థితిలో ఉంటే మమ్మల్ని క్షమించండి. మా ప్రియులు శ్రమల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, దుఃఖాల్లో ఉన్నారు, వేదనలో ఉన్నారు, అనేకమైన అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు, ఎమర్జెన్సీలో ఉన్నారు. నా ప్రభువా, పరీక్షలతో నాయన ఎండల్లో చదువుతూ వేదన పొందుతూ ఉన్నారు. నాయన సహాయం చేయండి. నాయన ఆకలి బాధలతో ఉన్నారు, అంగలారుస్తూ ఉన్నారు నీడలేక. అయ్యా, నీ కృప దయచేయండి. నీ కృపతో వారిని ఆదరించండి నాయన. నీకే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోండి. యేసు పరిశుద్ధ నామమును బట్టి అడుగుచూ బిడ్డలు దీవించుమని ప్రార్థించుచు ప్రాధేయపడుతున్నాను తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.